అదే ఇది.
గారి వైపు ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, బాబు టెన్త్ అయిపోయిందండి, పాప ఏమో నైన్త్ మోడల్ స్కూల్లో చదువుతా ఉందండి.
ఎక్కడండి?
ఇక్కడ model school, Patipalli model school ఉంది, డే స్కాలర్. కానీ చదువుకోవడానికి ఇంట్రెస్ట్ గా ఉంది. ఏమైనా అవకాశం ఉంటే మన ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి మోడల్ స్కూల్లో అదొకటి ఎక్కువ ఉంది.
అదే
పిల్లలు కూలి పనులకే వెళ్తున్నారు.
బాబు ఏం నువ్వేం చదువుతున్నావమ్మా?
చెప్పు,
ఏం చదువుతున్నావు? టెన్త్. ఇంకా చ- మానేసావా? ఎప్పుడైంది టెన్త్? కూర్చో.
ఇంట్రెస్ట్ లేదు చదువు, పాప మాత్రం చదువుతా ఉంటుంది.
ఇక్కడ ఏమైనా ఉన్నారా మీకు అన్నదమ్ముళ్ళు వాళ్ళు ఏమన్నా చుట్టుపక్కల ఉన్నారా?
తమ్ముడు ఉన్నాడండి.
ఈ గ్రామంలో ఉన్నారా?
ఇక్కడ ఎక్కడ లేరండి, అక్కడ చాలా దూరం అండి, ఎత్తపురం అండి. కూలి పని చేసి నేనే సంపాదించాలి పిల్లల్ని. ఏం అవకాశం లేదండి.
మీరు ఒక్కరే ఇక్కడ.
ఎవరు లేరు ఇక్కడ.
ఉమ్. పాపది మీరు ఇన్ఛార్జ్కి ఇచ్చి అది పంపించండి అమ్మా, ట్రస్ట్ స్కూల్లో చేర్పించుకుంటాం. ఉమ్?
సరే.
అప్లికేషన్ తీసుకుని గోపి గారు
ఆ, తప్పకుండా.
మా నీకు స్కూల్లో, మేడం గారి స్కూల్లో హైదరాబాద్లో ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ఉంది, పెద్ద స్కూలు. అక్కడ నీకు చదివిస్తారు, నువ్వు నువ్వు చదువుకోవాలి నువ్వు ఇంట్రెస్ట్గా.
ఉమ్.
హాస్టల్ ఫెసిలిటీ అది అక్కడ ఉంటుంది.
రెండు వందలు కూలి తెచ్చి బతకాలంటే ఎలా బతకాలండి?
ఉమ్, అవును, కష్టం.